Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ఆ గంధర్వుడి చేతిలో అర్జునుడు సంగీత అలాగే నాట్యశాస్త్రాలను నేర్చుకుంటారు. దాని తర్వాత మనందరికీ తెలిసిందే, ఇంద్రుడి సభలో ఎంతోమంది అప్సరసలుంటారు. వారిలో ఒకరే ఉర్వశి. అయితే అర్జునుడిని ఇంద్రసభలో చూసి ఉర్వశి ప్రేమలో పడుతుంది. తన ప్రేమను వ్యక్తపరుద్దాము అని అందంగా ముస్తాబయ్యి అర్జునుడి వద్దకు వెళ్ళి తన ప్రేమను చెబుతుంది. అప్పుడు అర్జునుడు, నేను మిమ్మల్ని మాతలా తీసుకున్నా, ఎందుకంటే మీరు నా పూర్వీకుల భార్య, దాంతో నేను మిమ్మల్ని ప్రేమించలేను అని చెబుతారు. అప్పుడు ఊర్వశికి ఎంతో కోపం వస్తుంది. అర్జునుడిని నీవు ఇప్పుడే నపుంసకలింగంలా మారిపో అని చెప్పిస్తుంది. అయితే అప్పుడు అర్జునుడు ఇంద్రుడి వద్దకు వెళ్ళగా ఇంద్రుడు దానికి పరిహారాన్ని ఇస్తారు. అర్జునుడు తను ఎప్పుడు కోరితే అప్పుడు ఒక్క సంవత్సరం మాత్రమే నపుంసకలింగంలా ఉండవచ్చు అని. దాని తర్వాత అర్జునుడు అక్కడే ఉండసాగుతాడు. ఒకసారి ఇంద్రసభకు లోమస అనే ఒక మహర్షి వస్తారు. అప్పుడు ఇంద్రుడు, అసలు నర నారాయణులు భూమి మీద అర్జునుడు కృష్ణుడిలా జన్మించారు. వీరు 100 మంది కౌరవులు. అంటే 100 మంది కౌరవులు వారి పూర్వజన్మలో నివత కవచులు, వీరు రాక్షసులు. అయితే వీరిని చంపడానికి నరుడు నారాయణుడు మళ్ళీ జన్మించి, అంటే కృష్ణుడు అర్జునుడిలా జన్మించి వారిని చంపడానికి జన్మించారు అని చెబుతారు. అంతేకాకుండా అర్జునుడి గురించి పాండవులకు చెప్పమని చెబుతారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.